గెలిచినా కూడా ఓడిపోవడం అంటే ఈ West Indies టీముని చూస్తే మనకు అర్థమైపోతుంది. అయితే మనకు తెలిసిందే కదా, West Indies లాస్ట్ కొన్ని సంవత్సరాలుగా మెన్స్ అయినా ఉమెన్స్ అయినా పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు. అంటే ఏదో ఒక అడ్డి మరుగుడ్డి దెబ్బ అన్నట్టు పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు, కానీ ఐసీసీ టోర్నీలకు క్వాలిఫై కాలేకపోతున్నారు అన్నమాట. అంటే 2023లో మన india లో జరిగిన వరల్డ్ కప్ కూడా West Indies men's team qualify కాలేదు, ఎందుకంటే వాళ్ళ పర్ఫార్మెన్స్ చేయబట్టి. అయితే ఇప్పుడు 2025లో మన india లో ఇంకో వరల్డ్ కప్ జరగబోతున్నది, అదే ఉమెన్స్ the. ఈ women's world cup కూడా West Indies ఉమెన్స్ టీమ్ అనేది క్వాలిఫై కాలేదు. అయితే వాళ్ళు క్వాలిఫై కాకపోవడం అనేది వార్త కాకుండా కూడా వాళ్ళు ఏ రకంగా క్వాలిఫై కాలేదు, వాళ్ళ స్టోరీ వింటే మాత్రం అందరికి బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఫస్ట్ చెప్పినట్టు గెలిచినా కూడా ఓడిపోయింది అన్నమాట West Indies టీమ్. అయితే వీళ్ళ స్టోరీ ఏంది అనేది నేను ఇప్పుడు మీకు చెప్తా. అయితే మన india లో సెప్టెంబర్ ఎండింగ్ నుండి అక్టోబర్ ఫస్ట్ 2 వీక్స్ అనేది women's world cup జరగబోతున్నది, ఓడిఐ వరల్డ్ కప్ అన్నమాట ఇది. కాబట్టి దీనికి ఇప్పుడు క్వాలిఫైయర్స్ నిర్వహిస్తున్నారు. మొత్తం 6 టీములు క్వాలిఫైయర్స్ లో ఆడుతున్నాయి. ఆ 6 టీములలో టాప్ 2 లో ఉన్న టీమ్స్ వరల్డ్ కప్ కు క్వాలిఫై అవుతాయి. అయితే ఆ 6 టీములు ఏంటి ఏంటి అంటే ఇందులో ఫస్ట్ పెద్ద చెప్పుకోవాల్సిన పేర్లు West Indies, Pakistan, Bangladesh, Scotland, Ireland, అట్నే Thailand. ఈ 6 టీములు క్వాలిఫైయర్లు ఆడుతున్నాయి. ఇందులో గెలిచిన టాప్ 2 టీమ్స్, అంటే ప్రతి టీం 5-5 మ్యాచ్లు ఆడుతుంది, అందులో పాయింట్స్ టేబుల్ లో ఉన్న టాప్ 2 టీమ్స్ క్వాలిఫై అవుతాయి. అయితే ఇందులో ఫస్ట్ ప్లేస్ pakistan కి ఫిక్స్ అయింది, ఎందుకంటే వాళ్ళు ఆడిన 5కి 5 మ్యాచ్లు గెలిచిర్రు, 10 పాయింట్లతో ఉన్నారు. దాంతో వాళ్ళు మన వరల్డ్ కప్ కు క్వాలిఫై కావడం ఫిక్స్ అయిపోయింది, క్వాలిఫై అయ్యారు. కాకపోతే నిన్న ఒక మ్యాచ్ జరిగింది. ఎవరెవరికి మ్యాచ్ జరిగిందంటే West Indies వర్సెస్ Thailand మధ్యలో మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్ అనేది సెకండ్ స్పాట్ ఎవలకు అనేది అంటే మెయిన్ అన్నమాట. ఎందుకంటే క్వాలిఫైయర్ లో Bangladesh మొత్తం 3 మ్యాచ్లు గెలిచి 6 పాయింట్లతో ఉన్నది, మిగిలిన టీంలు ఏవి కూడా గెలవలేదు. West Indies ఈ మ్యాచ్ కంటే ముందు 2 గెలిచి 4 పాయింట్లతో ఉన్నది. కాబట్టి Thailand పైన కనుక West Indies గెలిస్తే వాళ్ళకు కూడా 6 పాయింట్లు అవుతాయి. వాళ్ళు Thailand ఈజీగా ఓడిస్తారు, అది అందరు ఫిక్స్ అవుతారు. కాకపోతే ఎట్లా ఓడించాలి అనేదే ఇక్కడ స్టోరీ. West Indies క్వాలిఫై కావాలంటే వాళ్ళకి నెట్ రన్ రేట్ మెయిన్ అన్నమాట. ఎందుకంటే Bangladesh తోటి పోలిస్తే West Indies net run rate చాలా తక్కువ ఉన్నది. కాబట్టి వాళ్ళకి ఇక్కడ నెట్ రన్ రేట్ మెయిన్. వాళ్ళు మామూలుగా ఓడించడం కాదు, వాళ్ళు నెట్ రన్ రేట్ తోటి ఓడించాలి. దానికి ఒక సినారియో అయింది. అయితే ఏమైందంటే మ్యాచ్ స్టార్ట్ అయిన తర్వాత Thailand ఫస్ట్ బ్యాటింగ్ చేసింది. అట్లా బ్యాటింగ్ చేసి 166 రన్స్ అనేవి కొట్టింది అన్నమాట. అంటే 46 ఓవర్లలో 166 రన్స్ ఆల్అౌట్ అయింది. ఇక ఆ తర్వాత West Indies 166 ను చేజ్ చేయాలి. కాకపోతే ఎట్లా చేజ్ చేయాలి, వన్ డేలలో 166 అనే స్కోర్ ను వాళ్ళు జస్ట్ 10.1 ఓవర్లలోనే చేజ్ చేయాలి. వాళ్ళకి నెట్ రన్ రేట్ కావాలి అంటే జస్ట్ 10.1 ఓవర్లలోనే చేజ్ చేస్తే వాళ్ళు క్వాలిఫై అవుతారు వరల్డ్ కప్ కు, లేదంటే క్వాలిఫై కారు. ఇటువంటి సిచ్యువేషన్ లో ఎవరైనా అనుకుంటారు West Indies అంటే గెలిచినా కూడా ఓడిపోతుంది, వాళ్ళు ఎట్లయినా క్వాలిఫై కారు అనుకుంటారు. కాకపోతే ఇక్కడనే వాళ్ళు వాళ్ళ పోటీ అనేది చూపించారు అనమాట. వాళ్ళ కెప్టెన్ Hayley Matthews మామూలుగా విధ్వంసం చేయలేదు. జస్ట్ వన్ డేలలో 29 బాలలో 70 రన్స్ అనేది కొట్టింది. దాంతో టీమ్ కు కాన్ఫిడెన్స్ అనేది వచ్చింది. ఇక వాళ్ళందరూ వచ్చిన వాళ్ళు వచ్చినట్టు ఉతుకుడు మొదలు పెట్టారు. దాంతో వాళ్ళు టార్గెట్ కు చాలా దగ్గరగా వచ్చిర్రు. అయితే 10.1 ఓవర్లో చేజ్ చేయలేకపోయారు. 10.1 ఓవర్ అయిపోయేసరికి వాళ్ళు టార్గెట్ అనేది చేజ్ చేయలేదు. కాకపోతే సిచ్యువేషన్ ఎట్లా వచ్చిందంటే 10.4 ఓవర్స్ అయ్యేసరికి West Indies గెలవాలంటే 5 రన్స్ కావాలి. కాకపోతే ఇక్కడ కూడా వాళ్ళ చేతిలో ఒక ఆప్షన్ ఉన్నది. అదేంటంటే వాళ్ళకు నెక్స్ట్ 2 బాల్లు ఉన్నాయి కదా, 10.5 అండ్ 10.6. ఈ రెండు బాళ్ళల్లో వాళ్ళకి అక్కడ కొట్టాల్సిన 5 రన్స్, 5 రన్స్ కొడితే వాళ్ళు గెలుస్తారు. కాకపోతే ఈ రెండు బాళ్ళల్లో ఫస్ట్ బాల్ 4 కొట్టి ఆ తర్వాత సెకండ్ బాల్ కనుక 6 కొడితే వాళ్ళకి నెట్ రన్ రేట్ అనేది వస్తుంది. అట్లా కొట్టడం వల్ల వాళ్ళు క్వాలిఫై అయ్యే ఛాన్సులు ఉంటాయి. అయితే ఇక్కడనే అందరికి ఇంకో చిన్న హోప్ అనేది వచ్చింది. కాకపోతే దరిద్రం ఏమైందంటే ఆ 10.5th ball ను West Indies batter direct 6 అనేది కొట్టింది అనమాట. 6 కొట్టడం వల్ల అక్కడ West Indies గెలిచింది. గెలిచినా కూడా వాళ్ళకి నెట్ రన్ రేట్ అనేది రాలేదు. ఎందుకంటే అక్కడ 4 కొట్టి 6 కొడితే వాళ్ళకి కావాల్సిన నెట్ రన్ రేట్ వచ్చేది. కాకపోతే అట్లా జరగలేదు. అయితే ఇటువంటి సిచ్యువేషన్స్ మనం ఇంతకుముందు కూడా చూసినాం. ఐపీఎల్ లో ఒక మ్యాచ్ లో అది చాలా ఫేమస్ 6 కదా. ఇక్కడ కూడా సేమ్ అదే సిచ్యువేషన్. ఆ రెండు బాళ్ళలో 4 6 కొడితే క్వాలిఫై అయ్యేది West Indies టీము. కాకపోతే ఫస్ట్ బాలే 6 అనేది కొట్టేసరికి వాళ్ళ టీం గెలిచింది, కాకపోతే ఓడిపోయింది. ఎందుకంటే నెట్ రన్ రేట్ రాలేదు. ఆ కారణంగా india లో జరిగే వరల్డ్ కప్ కు pakistan తో పాటు Bangladesh క్వాలిఫై అయిందన్నమాట. West Indies ఆగిపోయింది, థర్డ్ పొజిషన్ లో ఉండిపోయారు అనమాట వాళ్ళు. ఇక ఇట్లా గెలిచినా కూడా ఓడిపోవడం తోటి West Indies టీం అంతా గ్రౌండ్ లోనే ఏడవడం మొదలు పెట్టారు. అది చూసిన క్రికెట్ ఫ్యాన్స్ అందరికి బాధ అనేది కలుగుతున్నది. మెయిన్ గా మన ఇండియన్స్ కి ఎవరికైనా సరే second favourite team West Indies ఉంటది. అది ఎందుకో తెలియదు కానీ మన అందరికి india తర్వాత West Indies అంటే ఎక్కువ ఇష్టం ఉంటది. వాళ్ళ పవర్ హిట్టింగ్ అయినా సరే, వాళ్ళు చేసే ఎంటర్టైన్మెంట్ అయినా సరే, ఏ రకంగానైనా అనుకోవచ్చు, వాళ్ళు ఖచ్చితంగా సెకండ్ ఫేవరెట్స్ ఉంటారు ఇండియన్స్ కు. నాకైతే వాళ్ళు సెకండ్ ఫేవరెట్స్ ఉండే. మీకు కూడా అట్నే సెకండ్ ఫేవరెట్స్ ఉంటే కామెంట్ చేసి నాకు చెప్పండి. అయితే మన india లో జరిగే వరల్డ్ కప్ అక్కడ మెన్స్ క్వాలిఫై కాలేదు, ఇక్కడ ఉమెన్స్ క్వాలిఫై కాలేదు అనేసరికి నాకైతే బాధ అనిపించింది. ఎందుకంటే వన్డేలలో అంత 170 దగ్గర టార్గెట్ ను అట్లా 10 ఓవర్లలోనే చేజ్ చేయడం అనేది అది కష్టమైన పైన. అయినా కూడా West Indies చేసి చూపించింది. కానీ 2-3 బార్ల తేడాతో వాళ్ళు క్వాలిఫై అనేది కాలేకపోయారు అనమాట. కనీసం నెక్స్ట్ ఇయర్ తర్వాత జరిగే వరల్డ్ కప్ లలోనైనా మరి వాళ్ళు క్వాలిఫై అవుతారో కారో ఇక చూడాలి.